తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఉత్కంఠ రేపుతున్నది. రాష్ట్రంలో Congress సర్కార్ ఏర్పడి పదహైదు నెలలు దాటుతున్నా ఇంకా పూర్తిస్థాయి కేబినెట్ భర్తీ కొలిక్కి రావటం లేదు. గత నెలలో మంత్రివర్గ విస్తరణ దాదాపుగా ఖాయమైపోయిందని, కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారానికి ముహూర్తం సైతం ఖరారైనట్లు వార్తలు వచ్చినా చివరికి నిమిషంలో అధిష్టానం బ్రేకులు వేసింది. దీంతో ఆశావాహుల్లో ఉత్కంఠ, పార్టీ శ్రేణుల్లో నిరాశ కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మంత్రివర్గ విస్తరణపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవాళ హైదరాబాద్లో జరుగుతున్న భారత్ సమ్మిట్ నేపథ్యంలో ఒక న్యూస్ ఛానల్తో మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ మేలో పీసీసీ కమిటీ నియామకం జరగబోతున్నదని చెప్పారు. పదవుల భర్తీలో అనేక సమీకరణాలు ఉన్నాయని, వాటన్నిటినీ బేరీజు వేసుకుని భర్తీ చేయబోతున్నామని చెప్పారు. కేబినెట్ విస్తరణపై చర్చలు జరుగుతున్నాయని, ఈ అంశం ఏఐసీసీ ముఖ్యమంత్రి పరిధిలో ఉన్న అంశం అన్నారు. మంత్రివర్గంలో ఆరు ఖాళీలు ఉంటే ఆశిస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉందని, కొంత జటిలంగా ఉందని, అందుకే జాప్యం జరుగుతుందన్నారు. కులగణనకు అనుగుణంగానే మంత్రివర్గ విస్తరణ జరగాలని పీసీసీ చీఫ్గా ఆశిస్తున్నానని, ఇదే సమయంలో అనేక సమీకరణాలు ఇక్కడ ముడిపడి ఉన్నాయని చెప్పారు. Congress లో నెలకొన్న తాజా పరిణామాల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో ఉంటుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. తమకు మంత్రివర్గంలోకి తీసుకోవాల్సిందేనని పలు జిల్లాలకు చెందిన నేతలు బహిరంగ కామెంట్స్ చేయటం, మరికొంతమంది నేరుగా అధిష్టానం వద్దకే వెళ్లి రిక్వెస్ట్లు పెట్టుకోవడంతో అధిష్టానం సైతం ఎటూ తేల్చలేని పరిస్థితి ఉందనే టాక్ వినిపించింది. దీంతో కొంతకాలం పాటు ఈ అంశాన్ని వాయిదా వేయటమే మంచిదనే అభిప్రాయానికి పార్టీ పెద్దలు రాగా, మరోవైపు ఆశావాహులు మాత్రం తమ ప్రయత్నాలు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇటీవల ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భేటీ కావటం ఆసక్తిని రేపింది. ఒకవైపు నేతల ఆశల పల్లకి, మరోవైపు అధిష్టానం వాయిదాల పద్ధతితో మొత్తంగా మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో జరిగేనా అనే అనుమానాలు.